శేఖర్ ఒకసారి అమ్మా. డ్రిప్ ఇరిగేషన్ వేసిన తర్వాత కన్సర్న్ హార్టికల్చర్ ఆఫీసర్ దాన్ని సర్టిఫై చేయాలి. సర్టిఫై చేసి ఆ రైతు యొక్క డీటెయిల్స్ ప్లస్ వాళ్ళు వేసినటువంటి డ్రిప్ డీటెయిల్స్ అన్ని చేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకి రావాల్సిన సబ్సిడీ అమౌంట్ అదంతా వస్తుంది ఆ కంపెనీ వాళ్ళకి. అయితే దీనికి సంబంధించి ఆ కంపెనీ ఏ కంపె ఆ కంపెనీ డ్రిప్ ఇరిగేషన్ అంతా ఇన్స్టలేషన్ చేసింది. చేసిన తర్వాత ఆ కంపెనీకి బిల్స్ రావాలి అంటే హార్టికల్చర్ ఆఫీసర్ గారు దాన్ని సబ్మిట్ చేయాలి కలెక్టర్ గారికి. అలా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయాలి అంటే ఆయన ఇప్పుడు ఈరోజు మనకి పట్టుబడినటువంటి అధికారి లంచం డిమాండ్ చేశారు. ఈ అధికారి గతంలో మహబూబాద్ జిల్లాలో కూడా పనిచేశారు. ఇదే కంపెనీ మహబూబాద్ జిల్లాలో కూడా రైతులకి డ్రిప్ ఇరిగేషన్ వేసింది. ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో కూడా, bhadradri kothagudem జిల్లాలో కూడా వేస్తుంది. ఈ అధికారి మళ్ళా అదనంగా డిమాండ్ చేస్తుంటే bhadradri kothagudem జిల్లాలో సారీ మహబూబాద్ జిల్లాలో పనిచేసినప్పుడు పనిచేసినప్పుడు అక్కడ వేసిన డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి ఒక ఎనభై ఐదు వేల రూపాయలు మీరు ఇంకా బ్యాలెన్స్ ఉంచారు అన్నట్టు మాట్లాడుతూ అది కూడా డిమాండ్ చేశారు. ఇప్పుడున్న పనికి సంబంధించి ఇక్కడ ప్రజెంట్ జరిగిన పనికి ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఇక్కడ పనికి సంబంధించి చేశారు. రెండు కలిసి లక్షా పద్నాలుగు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఆయన. మీరు నాకు పర్సంటేజ్ చెప్పిన టూ పర్సెంటేజ్ చెప్పిన ఇప్పటివరకు మీరు చేసిన పనులకు సంబంధించి మాకు ఇవ్వాలని ఆ కంపెనీని డిమాండ్ చేస్తే ఆ కంపెనీకి సంబంధించిన అధికారులు మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. వాళ్ళకి లంచం ఇచ్చి ఈ పని చేయించుకోవడం ఇష్టం లేక వెంటనే ఏసీబీ రంగంలో దిగింది. దిగిన తర్వాత ఈరోజు ఆ ఫిర్యాదుదారులు ఈయన కోరిక మేరకు ఈరోజు ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో వచ్చి అమౌంట్ ఇవ్వమంటే ఈరోజు ఆ లక్ష పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేది. ఆయన దగ్గర నుంచి పంచుల సమక్షంలో ఆ లక్ష పద్నాలుగు వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నాం. ఆయన బోత్ హ్యాండ్ ఫింగర్స్ కూడా కలర్ టెస్ట్ చేయడం జరిగింది. కలర్ టెస్ట్లో రెండు కూడా పింక్ కలర్ వచ్చినాయి. ఇది సైంటిఫిక్గా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఇదంతా మీడియేటర్ సమక్షంలోనే ఆయన మేము స్వాధీనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంకొకటి జిల్లా ప్రజలకు మళ్ళీ మేము రిపీటెడ్గా చేస్తున్నాం, అందరూ గమనించండి, ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఎవరు కానీ ప్రజలు ఎవరైనా కానీ మీ ఏ అధికారి అయినా మీకు ఏదైనా పని చేయాల్సి వస్తే ఆయన మీరు ఆయన మిమ్మల్ని కానీ చట్టబద్ధంగా వారు చేయాల్సిన పనికి చట్టబద్ధంగా ఏ రకంగా పనికి వాళ్ళు మిమ్మల్ని ఎవరైనా డిమాండ్ లంచం డిమాండ్ చేస్తే మీరు స్వేచ్ఛగా ఏసీబీని ఆశ్రయించవచ్చు. మా toll free number one zero six four, మళ్ళీ చెప్తాను వన్ జీరో సిక్స్ ఫోర్, ఇది toll free number. Round the clock twenty four by seven ఇది మీకు అందుబాటులో ఉంటుంది. మీ పేరు వివరాలు చెప్పకపోయినా పర్వాలేదు, మీకు కలిగిన ఇబ్బంది చెప్తే సరిపోతుంది.
మేము మీ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతాం. మీరు చెప్పిన మీరు చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఏసీబీ అది మా టాస్క్గా భావించి ఖచ్చితంగా దానికి సొల్యూషన్ చూపిస్తాం. ఇంకొకటి, కొంతమందికి ఒక అపోహ ఉంది, ఇప్పుడు ఈ పని జరిగే క్రమంలో ఈ అధికారి మీద ఏసీబీకి ఫిర్యాదు చేస్తే నా పని ఏదన్నా ఆగిపోద్దా అనేటటువంటి ఇది కూడా ఉంది, వాళ్ళకి భయం కూడా ఉంటుంది. అలా ఏమి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ పని చట్టబద్ధంగా చేయాల్సిన పని అయితే ఆ పని ఒకవేళ ఆ అధికార మిమ్మల్ని లంచం అధిక లంచం అడిగిన అధికారి ట్రాప్ అయినప్పటికీ కానీ మీ పని ఆగకుండా స్టిపులేటెడ్ టైంలో చేయడానికి ఏసీబీ మీకు ఖచ్చితంగా తోడుంటుంది. కాబట్టి ప్రజలు నిర్భయంగా మీరు ఏదైనా కంప్లైంట్లు అధికారుల మీద, లంచం అడిగిన అధికారుల మీద కంప్లైంట్ ఉంటే చేయొచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ మరొకసారి చెప్తున్నాను, వన్ జీరో సిక్స్ ఫోర్.